అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండకు మూలాధారమైన సాధుగొండలో కొటాల ఆలూరి మంజునాథ స్వామి, శ్రీలత దంపతులు కుటుంబీకులు సీసీ ఫుటేజీ, సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు సమాచారం వస్తూనే ఉంటుంది. సీసీ ఫుటేజీలతో పాటు కొండపై ఆలయం దగ్గర మూడు, వీరన్న గుహల వద్ద రెండు సోలార్ విద్యుత్ దీపాలను కూడా ఏర్పాటు చేశారు. సాధుగుండపై సాంబశివుని పేరుతో మహాదేవుడు అక్కడ గతంలో ప్రతిష్ఠింపబడి ఉండేవారు. వీరదేవర నాయుడు అలియాస్ వీరదేవరరాయలు అక్కడ ఉన్న స్వామివారి స్వయంభులింగాన్ని తీసుకొచ్చి మల్లయ్యకొండలో ప్రతిష్ఠించి అక్కడ నిర్మాణం గుడి నిర్మాణం చేపట్టారు. మల్లయ్యకొండలో మల్లికార్జునుడిగా, సాధుగుండలో సాంబశివునిగా గతంలో పేరుగాంచిన మల్లేశ్వరుడు మల్లికార్జున స్వామి సాంబశివుడు మహాదేవుడు నవంబర్ ఐదు కార్తీక పౌర్ణమి రోజున మళ్ళీ సాధుగుండలో కొలువు తీరనున్నాడు. సందర్భంగా బత్తినగారిపల్లి కళాకారిణి రత్నమ్మ బృందం మరియు వెలపవారికోట, ఉగ్గిలవారికోట, కోటాల గ్రామాల కళాకారులు.
సోమవారము శంకునాదము ఇప్పుడు పూసిన పువ్వులు తెరన్న, సాంబ శివునికి మావిట ఇరిగిన మల్లెలు తెరన్న.
వీధులు తిరిగామమ్మ, విరజాజులు తెచ్చామమ్మ, వీధులు తిరిగామమ్మ, విరజాజులు తెచ్చామమ్మ, ఇప్పుడు పూసిన పువ్వులు దారమ్మ, మన సాంబశివునికి మామిడి పూసిన మల్లెలు దారమ్మ.
ఇప్పుడు పూసిన పువ్వుల తెరమ్మ, మన రామయ్య మావిటి పూసిన పువ్వుల తెరమ్మ.